హనుమకొండ జిల్లా పరకాల మండలం కామారెడ్డిపల్లి గ్రామంలో రేణిగుంట్ల కుమారస్వామి సన్నాఫ్ సామయ్యకు చెందిన ఇల్లు ప్రమాదవశాత్తు విద్యుత్ ఘాతంతో కాలిపోవడంతో ఇంట్లో ఉన్న ఐదు క్వింటాల బియ్యం, ఒక లక్ష రూపాయల నగదు, నిత్యావసర వస్తువులు కాలి బూడిదయ్యాయి. సంఘటన తెలుసుకున్న పరకాల నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి బాధిత కుటుంబాలను పరామర్శించి వారికి తక్షణమే బియ్యం, నిత్యావసర సరుకులు అందేలా చూడాలని తహసీల్దార్కు ఫోన్లో మాట్లాడి బాధిత కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
ఫస్ట్ అటు నుంచి ఫైర్ అయ్యి ఇటు వచ్చింది.
ఫస్ట్ అటు నుంచి ఇటు వెళ్ళింది.
అటే స్టార్ట్ అయింది.
దీన్ని అప్పుడు తడపడానికి కూడా అందరు భయపడ్డారు సార్. ఎందుకంటే కరెంటు దప్పున ప్రాబ్లం అవుతుంది అనుకుంటే ఏఈకి ఫోన్ చేసి ఈ కామారెడ్డిపల్లి ఫీడర్ బంద్ చేయించారు. చేయించి టక టక ఫైర్.